Hi friends, welcome to M L A Varanasi Surya. కింద గొడ్డు కారం పెడతా. ఎవడైతే నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారో, ఎవడో ఒకడు పెట్టాడు నెగిటివ్ కామెంట్. ఈ నెగిటివ్ కామెంట్లు పెద్దగా నేను రెస్పాండ్ కాను, కానీ కాకపోతే వీటికి రెస్పాండ్ అవ్వాల్సిన టైం వచ్చింది, అందువల్లే చెప్తున్నాను. ఆ నెగిటివ్ కామెంట్ ఎలా పెట్టాడంటే, నాకు తెలిసి వాడు పెయిడ్ బ్యాచే, పుష్ప పెయిడ్ బ్యాచ్, మా ఐకాన్ బాబు పెయిడ్ బ్యాచ్. అవన్నీ ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తున్నట్లు మెసేజ్లు పెట్టారు. డార్లింగ్స్, మీరు ఏదైనా స్ట్రైట్గా ఢీకొనాలంటే స్ట్రైట్గా మెసేజ్ పెట్టండి, అంతే తప్ప ఏదో మధ్యవర్తిత్వం ఉండి మమ్మల్ని ఏదో ఉద్ధరించాలనే ఆలోచనతో మీరు మెసేజ్లు పెట్టద్దండి. స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడండి, మీకు కరెక్ట్ సమాధానం నా నుంచి ఉంటుంది. కానీ నీకు సమాధానం ఇవ్వాలనే ఈ స్పెషల్ వీడియో. ఏదో పెట్టాడు, ఏరా ఇంకా నీకు తగ్గలేదా, ఎంతసేపు ఆ పుష్ప మీద పడి ఏడుస్తావా, అది ఇది అని ఏదో పెట్టాడు. అరే బాడకవు, అరే బాడకవు, నీకే చెప్పేది విను. ఎలక్షన్లకు ముందు అంత పెద్ద మెగా ఫ్యామిలీలో ఉండి ఎవడైనా కడుపుకు అన్నం తిన్నవాడు, అంటే కడుపుకు పీ తినకుండా అన్నం తినేవాడు ఎవడైనా సరే అయితే సైలెంట్గా ఉంటాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారు. అవునా? ఈ వస్తాయి ఇంకా బూతులు వస్తాయి. ఈ ఐకాన్ బాబు ఏం చేశాడు, నేరుగా వెళ్ళి వైసీపీకి సపోర్ట్ చేస్తాడు. ఏమనాలి? మీ ఇంట్లో మీ తమ్ముడో మీ మీ వరుసకు ఏదైనా కావచ్చు, ఎవరైనా కూడా అలా చేస్తే నీకెలా ఉంటుంది? అది కూడా రాష్ట్ర భవిష్యత్తు, జనాల భవిష్యత్తు. ఆ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టాలని చూస్తే ఎవరికైనా కూడా ఇలాగే కాలుతుంది, నాకు ఇంకా కాలుతుంది. అలాంటి మనిషిని వదిలేయాలనా ఏమ్రా? పవన్ కళ్యాణ్ గారి నుంచి నువ్వు నెగిటివ్గా ఎన్ని మాట్లాడినా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే నీ మనసులో ఒక ఫీలింగ్ క్లియర్గా ఉంటుంది. మంచి మనిషి, మంచి చేయడానికే వచ్చాడు, జనాల కోసమే వచ్చాడని ఫీలింగ్ నీకు క్లియర్గా ఉంటుంది. నిజంగా నువ్వు మనిషివి అయితే. అలాంటి మనిషి మీద ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ ప్రాపగండా చేసుకుంటూ వెళ్తున్న మనిషిని వదిలేయాలనా? ఆ మనిషి ఐకాన్ బాబు అనే మనిషి కలుపు మొక్క, నా దృష్టిలో ఒక కలుపు మొక్క. పీకి పడేయందే వదిలేనంత ఈజీగా. మీరు ఎన్ని కామెంట్ పెట్టినా ఏం చేసినా కూడా మీలాంటి వాళ్ళకి కింద కింద గొడ్డు కారం పెడుతూ ముందుకెళ్తాను, గుర్తుపెట్టుకోండి.
నా ఛానల్ నా ఇష్టం వచ్చినట్టు ఉంటుంది, నా కంటెంట్ నాకు నచ్చినట్లే ఉంటుంది. నీకు నచ్చలేదా దొబ్బేయ్, అంతే తప్ప ఎక్స్ట్రాలు చేయకు. పోని ఇవన్నీ పక్కన పెడదాం, అదేదో దూలకొద్ది చేశాడని అనుకుందాం. పుష్ప టూ పబ్లిసిటీలో ఏం చేశాడు? ఓ ఫంక్షన్లో ఏకంగా నన్నెవ్వరూ ఏం పీకలేరని చెప్పేసి పీకేని హైలైట్ చేస్తాడా? కోరుండి గోక్కోవడం కాదు, మేము గోక్కుంటున్నామా తను గోక్కుంటున్నాడా? లైన్లోనే ఉండి మాట్లాడుతున్నాను, లైన్ దాటితే నాది ఘోరంగా ఉంటుంది. ఇది లైన్ లోపల ఉండే మాట్లాడుతున్నాను ఈ వీడియో. ఇదే ఇంత స్పైసీగా ఉంటే నేను లైన్ దాటితే ఎలా ఉంటుందో చూసుకో. గూబలుపు మాక తనక. జాగ్రత్త కామెంట్లు పెట్టేటప్పుడు. అన్ని ఛానల్లో పెట్టినట్టు నా ఛానల్లో పెడితే కింద పైన తడిసిపోద్ది. లండీ కేబాల్ అవన్నీ కనపడట్లేదా మరి? ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ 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 చేసుకుంటూ వెళ్తే ఎవడికి దూల? మాకేంటి పోయేది? మాకు ఇంకా పబ్లిసిటీ వస్తుందా? పోయేదేం లేదు. ఎందుకంటే ప్రజల మనిషి పవన్ కళ్యాణ్ అందరికీ తెలుసు. ఇప్పుడు మేము కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన చేస్తున్న పనులే రేపొద్దున ఓట్లుగా క్రియేట్ కాబోతున్నాయి, గుర్తు పెట్టుకో my dear సాలేగా. ఇలాంటి కలుపు మొక్కలను, ఐకాన్ బాబు లాంటి కలుపు మొక్కలను అస్సలు వదలను. ఆ మహాసేన రాజేష్ గారిని, ఈ ఐకాన్ బాబుని, ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ అందరి మీద వీడియోలు రాబోతున్నాయి. అంత ఈజీగా ఉండదు. ఛానల్లో నేను ఏదో న్యూస్ కోసం ఇక్కడ వీడియోలు పెట్టడం లేదు. నా పవన్ కళ్యాణ్ని, నా జనసేనని కాపాడుకోవడానికి నేను స్వయంగా నాకు ఇష్టం నచ్చి నాకు నచ్చినట్లు నా రూట్లో నేను ప్రయాణం చేస్తున్నాను. దానికోసమే ఛానల్ పెట్టాను, అంతే తప్ప రెగ్యులర్ న్యూస్ కాదు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటి మీద పోరాడు, వీటి మీద పోరాడు. నువ్వు పోరాడరా భయ్, బొచ్చడు సమస్యలు ఉన్నాయి, పోరాడొచ్చు. మరి నేను నా రూట్లో ప్రయాణం చేస్తున్నాను. నేను ఎలా చేయాలి, ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయి, ఎవ్రీథింగ్ అప్డేట్స్ నా స్టైల్లోనే ఉంటాయి. నువ్వేదో చెప్తే ఇక్కడ చేసేది ఎవడు ఉండడు ఇక్కడ. మరోసారి కామెంట్ పెట్టాడు చూసుకొని కామెంట్ పెట్టు, లేకపోతే వాచిపోద్ది. ఇంకా గట్టిగా చెప్పాలంటే నా స్టైల్లో కింద గొడ్డు కారం పెడతా కొడక. Thank you so much and love you all. Me Varanasi Surya. ఇప్పటికీ ఎప్పటికీ నేను చచ్చే వరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, గుర్తుపెట్టుకో.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి, మా మనిషి. ప్రజల కోసం ఏ స్వార్థం లేకుండా, ఈవెన్ ఒక్క ఒక్క వన్ పర్సెంట్ వెతకరా నువ్వు, స్వార్థం ఉందేమో. ఏ స్వార్థం లేని మనిషి, ప్రజల మనిషి మా పవన్ కళ్యాణ్. తన కోసం ఎంత దూరమైనా వెళ్తాం. Take care, thank you and love you all. Me M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.